టెన్నిస్ ఆడటానికి
ఉమ్.
టెన్నిస్ ఆడటానికి మీరు విషయం చెప్తే ఆశ్చర్యపోతారు.
ఆ.
పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో టెన్నిస్ ఆడడం మొదలెట్టారు అక్కడ.
ఉమ్.
ఇరవై ఒకటిలో
ఇప్పుడు ఏం ఆడుతున్నారు సార్?
ప్యాక్ ఆడుతున్నారు.
అప్పుడు ఈ సమాజానికి ఏ రకమైన మెసేజ్ బయటకు వెళ్తుంది అసలు? పేకాట స్థావరం అనేది పెట్టకూడదు, అలాంటి బై డైరెక్ట్ ఒక లైసెన్స్ వాళ్ళగా పేకాట పెట్టి ఇక్కడ చేస్తున్నారు ఎలా?
ఎవరు లైసెన్స్ ఇచ్చారు ప్యాక్ ఆడుకోవడానికి?
అదే అంటున్నాను, అది నేనేంటంటే ఎవరు లైసెన్స్ ఇచ్చారని అడుగుతాను.
అంటే
సార్, ప్లాకాట క్లబ్ అని తెలిసి కూడా ఎమ్మెల్యే గారు అంత పబ్లిక్గా ఓపెన్ చేయడం అన్నది అది కరెక్ట్ అంటారా సార్?
సిగ్గుచేటు.
అవును సార్. అది పై పైపెచ్చు ముప్పై వేల మందికి ఉపయోగపడే కార్యక్రమాన్ని ఆయన
ఓ నాది
దేనికి ఉపయోగపడుతుంది ముప్పై వేలు ప్యాక్ ఆడుతుంది వాళ్ళ.
బహిరంగ ఆ.
ఇంకెవరైనా దాంట్లో ఉన్నారేమో నేను చెప్పండి. ఏదైనా ఒక సాంస్కృతిక కార్యక్రమం సాంకే ఏదైనా సరే అక్కడ జరుగుతుందా? అక్కడ క్లబ్లో స్టేజ్ ఉండేది. టెన్నిస్ కోర్ట్ వెనకాలంటే యువతల వైపు గోడ ఉంది కదా, దాని ఆనుకుని స్టేజ్ ఉండేది. ఆ స్టేజ్ మీద బోల్డ్ కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టేవారు. నాకు చింతాలు ఏముంది ఇప్పుడు? ఒకటే యాక్టివిటీ ప్యాకట.
ఏ- ఆ.
అలాగే ఇంకోటి నాకు తెలియదు.
ఇంకో
అసలు ల్యాండ్ అని ఎంఆర్ఓ చెప్తున్నారు సార్. ఆ సైట్
మరి మేము కంట్రోల్ ఉంటే ఏమవుతుంది సార్?
అంటే ఎటువంటి పర్మిషన్ లేవు అసలు. ఆ బిల్డింగ్ కానీ, ఆ షాపులకు కానీ, లేదా ప్యాకెట్ ఆడుకోవడానికి కానీ ఎటువంటి పర్మిషన్ లేవని మీడియా ఫైట్ చేస్తుంది.
సీజ్ చేయమను, సీజ్ చేయమను.
అదే అడుగుతున్నాం సార్, మేము కూడా అదే అడుగుతున్నాం.
పోలీసులకి వాళ్ళకి దమ్ము ఉంటే వచ్చి సీజ్ చేయమను. ఎవడు చేస్తాడే ఇలాంటివి?
వాళ్ళు
నేను
ఆ క్లబ్ మెంబర్స్ అంటారు డైరెక్ట్గా రాజకీయ నాయకులు ప్రమేయం ఉండడం వల్ల మేమేమీ చేయలేకపోతున్నామని డైరెక్ట్గా ఒప్పుకుంటున్నారు సార్.
ఎవరు
నా అధికారులండి.
ఎందుకు చేయలేట?
ఏంటి సార్?
ఎందుకు అంటే రాజకీయ నాయకుల ప్రమేయం ఉంటే, రాజకీయ నాయకుల అండదండలు ఉంటే అమ్మ నేను మర్డర్ చేస్తాను ఏమన్నాను, నాకు రాజకీయ నాయకులు అండా దండ ఉన్నాయి వదిలేస్తారా?
అండలు అండదండలు.
సార్ అయ్యర్ పాత్ర సపోర్టు ఉంది.
ఆల్ పార్టీ సపోర్ట్ ఉంది.
మరి ఇంకే
ఇప్పుడు వాళ్ళు.
మీలాంటి మేధావులు ఇలాంటి దానికి సమాజంలో ఏ మెసేజ్ చెప్తున్నారు అసలు? ఈ సిటీ క్లబ్బా పేకాట క్లబ్ అని?
ఒకటి ప్యాకెట్ క్లబ్, ఇంకేం జరుగుతుందో నాకు తెలియదు.
ఉమ్. అంటే చాలా మంది అక్కడ డబ్బులు పోగొట్టుకొని వీధిని పడిపోయిన పెద్ద పెద్ద బడా కాంటాక్ట్ ఉన్నారు.
చూడు, ప్యాక్ ఆడి కూడా అక్కడ కాబట్టి చెట్టు కింద ఆడతాడు.
ఉమ్.
దానికి ఒక ప్లేస్ అంటే ఉంది ప్యాకాట్కి. మా మేము చదువుకునే రోజుల్లో టెన్నిస్ క్లబ్ ఉండేది తొంభై తొంభై ఏడు దాకా.
ఉమ్.
ఈ పక్క పెద్ద గది ఉంటుంది, అందులో టేబుల్ టెన్నిస్ టేబుల్ ఉండేది.
వెనక రూమ్ ఒకటి ఉంది, అక్కడ ప్యాకెట్ ఆడేవారు.
ఉమ్.
ఎవరు? సమాజంలో పెద్ద మనుషులు, ప్రతివాడు ఆడేవాడు కాదు అక్కడ.
ఉమ్. ఉమ్.
ఎవరు? లక్షపతి గారు. ఆ లక్షపతి గారు స్థాయి అయితే వెళ్ళిపోయేవారు, కరెక్ట్గా ఎనిమిది గంటలు వెళ్ళిపోయేవారు. తర్వాత ఈనాడు ఎనిమిది దాటాక ఒక్కడు కూడా ఉండేవారు కాదు.
ఇప్పుడు రాత్రుల్లో ఉన్నారు, పగలు లేకుండా పోతున్నారు.
నేను చెప్తున్నాను కదా, నాకు తెలిసిన వాస్తవాలు విషయాలు ఇవే. లక్షపతి గారు ఆడేవారు, తప్పే ఉంది. రాత్రి ఇంతలా పెద్ద పెద్ద స్టేట్స్, ఇంత ఇంత డబ్బులు ఇవి కాదు, ఏదో మామూలుగా ఆడేవారు. ఎనిమిదింటికల్లా వెళ్ళిపోయేవారు అందరూ కూడా.
ఉమ్.
ఇప్పుడు ఇందులో మాత్రం అన్ని పార్టీలు కలిసిపోతారు.
ఉమ్.
రాజకీయంగా వాళ్ళు ఏమైనా విభేదాలు ఉన్నప్పుడు, ఎన్ని విభేదాలు ఉన్నప్పటికీ ఇది ఒక ఈ కార్యక్రమానికి అందరూ కలిసిపోతారు.
ఇన్ఫెక్షన్ కూడా మాట్లాడుతుంది సార్, అదే బాధ.
అందరి పక్షాలు ఒకటేనే బాబు, పక్షాలు ఒకటే
కనీసం
అంటే సామాన్యుడికి వచ్చేటప్పటికే రూలు రూల్స్ ఉంటాయి కానీ మామూలు రూల్స్ ఉండవు అనమాట.
ఉండవు. దేనికి ఉంది ఆ రూలు? దేనికి ఉంది?
అంటే సామాన్యుడు ఇల్లు కట్టుకుంటే అన్ని పత్రాలు ఉండాలా, లేకపోతే పగలగొడుతున్నారు. మరి దాంట్లోకి ఎందుకు లేవని బాధ.
ఎందుకు ఉండాలి వాటికి? ప్రతి వాడు దానిలో సింపథైజరే.
ఉమ్.
మాట్లాడే దమ్ము ధైర్యం ఏ ఒక్క యాదవకి లేదు.
ఉమ్.
అది ఎవరైనా కావచ్చు, ఎక్స్ వై క్షేమంలో ఒక్కతే కాదు, ఆ కాంగ్రెస్ పార్టీలో చాలామంది నాతో టచ్లో ఉన్నారు.
అవును. ఆ. ఉమ్.
చాలామంది నా రక్తంలో కణం కణం నేను కాంగ్రెస్.
ఉమ్. ఉమ్.
ఏదో మా అబ్బాయి ఇందులో ఉన్నాడు కాబట్టి వాడి కోసం అంతే. నేను కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్, అందులో అనుమానమే లేదు.
అంటే అయ్యారా లేదంటే ఫస్ట్ నుంచి మీరు కాంగ్రెస్
నేను ఎప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నేను నైన్త్ క్లాస్ చదివాడు. బ్యాంకులు నేషనలైజేషన్ నేషనలైజేషన్ ఇంట్లో అంత ఎడ్యుకేట్ కదా మాట్లాడుకునేవారు. నాకు ఈ బ్యాంక్స్ నేషనలైజ్ అంటే ఏమో తెలియలేదు నాకు అసలు. గంగాధర్ దేవ్ గారిని ఎంఏ ఎంఈడి సోషల్ మాస్టర్ ఉండేవారు. ఆయన అడిగాను, మాస్టర్ ఇది ఏంటండి నేను? ఒరే నేను ఆర్కాపర్ స్టేట్ వెనకాల పడి లోన్స్ ఇస్తారా అని చెప్పాడు. అదేగా జరుగుతుంది, అదేగా జరుగుతుంది. అది మహానుభావుడు ఉన్నారు, చనిపోయారు, చనిపోయారు, చాలా పెద్ద ఆయన ఉంటారు. అలా తయారయ్యేవాడు బ్యాంకు.
రేపు పోతే మీరు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తారా, వైసీపీకి చేస్తారా?
వాస్తవం చెప్పాను, ఇది రాయకూడదు.
వాస్తవం చెప్పండి, వాస్తవమే కావాలి. ఆ.
తాగకూడదండి.